Welcome to Rajaneethi. ప్రముఖ సినీ హీరో allu arjun పోలీసులు అరెస్ట్ చేయటం సంచలనం సృష్టించింది. ఈ నెల నాలుగో తారీఖున ఆయన హీరోగా నటించిన pushpa two సినిమాకి సంబంధించిన బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందింది. దానికి బాధ్యుడిగా allu arjunను అరెస్ట్ చేశారు. యాక్చువల్గా ఈ pushpa two సినిమాకి బాగా హైప్ క్రియేట్ అయింది. బెనిఫిట్ షో ధరలు కూడా, సినిమా మొదటి రోజు సినిమా టికెట్ ధరలు కూడా దారుణంగా పెంచారు. ఈ బెనిఫిట్ షో వేస్తున్న థియేటర్ హైదరాబాద్లో సంధ్యా థియేటర్ ఉంది. ఆ సంధ్యా థియేటర్కి ఆ రోజున allu arjun గారు వెళ్ళారు. ఆ సందర్భంగా పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ మృతి చెందింది. ఆవిడ కుమారుడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు. అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనలో allu arjun మీద కేసు నమోదైంది. అంటే మామూలుగా బెనిఫిట్ షో అంటేనే ఓ విపరీతంగా ఉంటారు అభిమానులంతా కూడా. మామూలుగా అభిమానులు అన్నాక వాళ్ళకి ఇంకేం ఉండదు, ఇంకేం పట్టదు వాళ్ళకి, ఉచ్చం నీచం తెలియదు అనుకోవాలి. అలాంటి సమయంలో allu arjun ఆయన తన బాడీగార్డులతో ఆ థియేటర్కి వెళ్ళాడు సినిమా చూడటానికి. దాంతో ఒక్కసారిగా ఆయన మీదకి ఎగబడ్డారు. పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో చాలామంది గాయపడ్డారు. ఒక మహిళ మరణించింది. అయితే ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పి అర్జున్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తీర్పు చెప్పేలోపే పోలీసులు అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి పోలీసులు allu arjun arrest చేశారు. ఇక్కడ మనం దీన్ని పరిశీలిస్తే ఈ ఘటనకి allu arjun ఒక్కడే బాధ్యుడా, ఇంకా వేరే ఎవరి బాధ్యత లేదా అంటే ఖచ్చితంగా అర్జున్ ఒక్కడే బాధ్యుడు కాదు. ఈ దుర్ఘటనకు చాలామంది బాధ్యులు ఉన్నారు. allu arjun ఒక మాస్ హీరో. ఆయన సినిమా రిలీజ్ అంటేనే అభిమానులు ఎగబడతా ఉంటారు, మాస్గానే ఉంటారు అభిమానులు కూడా. సో థియేటర్ యాజమాన్యం తగిన భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి, సిబ్బందిని పెట్టుకోవాలి, కంట్రోల్ చేయాలి అభిమానుల్ని. తర్వాత స్థానిక పోలీసులు, ఇప్పుడు ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ థియేటర్ ఉందనుకోండి, ఆ పోలీసులు కూడా అలర్ట్గా ఉండాలి. అదనపు సిబ్బందిని థియేటర్ దగ్గర పెట్టాలి. ఎందుకంటే mass hero cinema benefit show వేస్తున్నారు, లేదా ఫస్ట్ రోజు రిలీజ్ అవుతుంది, పైగా ఆ థియేటర్ దగ్గరికి ఆ రోజున ఆ హీరో వస్తున్నారు అంటే అదనపు భద్రతా ఏర్పాట్లు చేయాలి. మరి ఆ ఆ భద్రతా ఏర్పాట్లు చేసుంటే ఈ దుర్ఘటన జరిగేది కాదు. థియేటర్ యాజమాన్యం వైపు నుంచి తప్పు ఉంది, పోలీసుల వైపు నుంచి కూడా తప్పు ఉంది. సో ఇంకా సినిమా హీరో విషయానికి వస్తే, ఈ సినిమా విడుదలైన రోజున థియేటర్లకు వెళ్ళటం, ప్రేక్షకులతో కలిసి సినిమా చూడటం అనేది చాలామంది హీరోలకు అలవాటు. ఎక్కువ మంది స్టార్ హీరోలు అలాగే చేస్తూ ఉంటారు. కానీ దీని మూలంగా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ మాస్ హీరోలకి అభిమానులు మాస్గానే ఉంటారు, వాళ్ళకి ఉత్సవం నేచం తెలియదు. హీరో వెళ్ళటంతోనే ఎగబడిపోతారు, పైన పడిపోతారు, లాగేస్తారు, పీకేస్తారు. అందుకే వాళ్ళు బాడీ గార్డులని, బౌన్సర్లని పెట్టుకుంటారు.
మనం పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఆయన రాజకీయాల్లోకి వచ్చాక తప్పనిసరిగా ప్రజల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి. ఆయన ప్రజల్లోకి వెళ్తే ఆయన అలాగే లాగేస్తూ ఉంటారు, రకరకాలుగా లాగుతుంటారు. మనం కొన్నిసార్లు వీడియోలో చూస్తుంటాం, కొన్నిసార్లు విడిగా కూడా చూస్తే అనంతపురం జిల్లాలో అయితే ఒకసారి కదిరి దగ్గర అనుకుంటా ఆయన బట్టలన్నీ చింపేశారు. అంటే అంత దారుణంగా ఎగబడతారు. అదొక పిచ్చాభిమానం, దానివల్ల ఆయన ఇబ్బంది పడతాడని తెలుసు చేస్తారో తెలియక చేస్తారో కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. జరుగుతున్నప్పుడు హీరోలు కూడా జాగ్రత్తగా ఉండాలి. సినిమా రిలీజ్ రోజునే థియేటర్కి వెళ్ళి అక్కడ అభిమానులు ప్రేక్షకులతో కలిసి సినిమా చూడాలనుకోవటం మానేస్తే బాగుంటుంది. లేదు ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటే మల్టీప్లెక్స్ మాల్స్లో ఉండే థియేటర్లకు వెళ్ళారనుకోండి, ఏ గొడవ ఉండదు. అక్కడైతే కొంతవరకు అభిమానుల హడావుడి తక్కువగా ఉంటుంది. ఇంకా నాలుగో పర్సన్ ఎవరంటే చనిపోయిన మహిళ రేవతి భర్త అనుకోవాలి. ఇప్పుడు రేవతి గారు చనిపోయారు కాబట్టి ఆ కుటుంబం అంతా శోక సముద్రంలో ఉండొచ్చు. కానీ మనం ఈ కారణాలను పరిశీలిస్తే ఒక మాస్ హీరో సినిమా బెనిఫిట్ షోకి రిలీజ్ రో రిలీజ్ అయ్యే రోజుకు ముందే అభిమానుల హడావుడి మామూలుగా ఉండదు. అలాంటి హడావుడి, తాకిడి, తొక్కిసలాట జరిగే అవకాశం ఉన్నా కూడా కుటుంబంతో కలిసి ఆ సినిమాకి వెళ్ళటం ఆయన చేసిన తప్పు. భార్యని, ఇద్దరు చిన్న పిల్లల్ని తీసుకొని ఆయన థియేటర్కి వెళ్ళారు. ఇలాంటి చోట్ల మాస్ గ్యాదరింగ్స్ ఎలా ఉంటాయో మనకు అందరికీ తెలుసు. ఎవరు కూడా అలాంటి టైంలో అక్కడికి ఫ్యామిలీతో పిల్లలతో వెళ్ళటానికి ఇష్టపడరు. ఫ్యామిలీ క్షేమాన్ని కోరుకునే వాళ్ళు ఎవరు కూడా అక్కడికి వెళ్ళరు. అభిమానం ఉంటే ఉండొచ్చు, రెండు రోజుల తర్వాత చూడొచ్చు సినిమా. నువ్వు రిలీజ్ రోజే ఎందుకు చూడలేదు, బెనిఫిట్ షోకి ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి ఎవరు వచ్చి కొట్టరు. దాని మూలంగా ఏమైంది, ఇప్పుడు అతనికి భార్య చనిపోయింది, కొడుకు చావు బతుకుల్లో ఉన్నాడు. సో ఆ రకంగా ఈ ఘటనకు allu arjun గారిని ఒక్కడనే బాధ్యుని చేయటం కరెక్ట్ కాదు. allu arjunతో పాటు థియేటర్ యాజమాన్యానికి బాధ్యత ఉంది, స్థానిక పోలీసులది బాధ్యత ఉంది, అలాగే రేవతి భర్త బాధ్యత కూడా ఉంది. ఇక నుంచి అయినా కానీ ఈ స్టార్ హీరోలు బౌన్సర్లను పెట్టుకొని తొలి రోజే థియేటర్ల దగ్గరికి వెళ్ళి ప్రేక్షకులతో కలిసి చూడాలనుకోవటం, లేదంటే అక్కడ హడావుడి చేయటం మానుకుంటే బాగుంటుంది. ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఈ అభిమానులు అనేవాళ్ళు ఈ మాస్గా ఉంటారు, చాలా దారుణంగా ఉంటుంది. ఎవరు చస్తున్నారు ఎవరు బతుకుతున్నారని చూడకుండా ఎగబడి కౌగులించుకోవటానికి లేకపోతే షేక్ హ్యాండ్లు ఇవ్వటానికి ఎగబడతా ఉంటారు. సో దాన్ని నివారించాలంటే తొలి రోజు వెళ్ళటం మానుకుంటే బాగుంటుంది. అంతగా వెళ్ళాలి ప్రేక్షకులతో కలిసి చూడాలనుకుంటే విడుదలయ్యాక రెండు రోజులు ఆగి వెళ్ళి చూడొచ్చు, కొంపలేం మునగవు. పైగా వెళ్లే ముందు స్థానికంగా ఉండే పోలీసులకు ఇన్ఫామ్ చేయాలి, పర్మిషన్లు తీసుకోవాలి. అన్ని ఏర్పాట్లు చేసుకుని వెళ్తే ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉంటాయి.
Like, share and subscribe to Rajaneethi channel.